ఈ సంవత్సరం భాద్రపద మాసంలో శుక్ల పౌర్ణమి ఆదివారం రోజున మనకి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించబోతోంది. అయితే ఈ దీనికి సంబంధించి ఏ రాసుల వారు ఇబ్బంది పడతారు, అలాగే ఏ రాసుల వారికి బాగుంది అనే విషయాన్ని కూడా గమనిద్దాం. ముందుగా ఏ రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తోంది అని కనుక మనం పరిశీలిస్తే మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, కన్య అలాగే ధనుర్రాశి వారికి చక్కటి శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. దీంతో పాటు మధ్యమ ఫలితాలను మాత్రం మిథున రాశి, సింహరాశి, తుల అలాగే మకర రాశి వారికి ఉంటుంది. అయితే అధమ ఫలితాలను మాత్రం ఇక్కడ కర్కాటక రాశి, దీంతో పాటుగా వృశ్చికము, అలాగే కుంభరాశి, మీనరాశి వారికి ఉండబోతోంది. ఈ రాశుల వారు మాత్రం తప్పనిసరిగా దాన ధర్మాలు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఒక స్పర్శ కాలం ఏమిటి అని కనుక చూస్తే ఇది స్పర్శ కాలం రాత్రి 9:57 మొదలయ్యి మధ్యకాలం రాత్రి 11:32, అలాగే మోక్షకాలం రాత్రి 1:27 వరకు ఉంటుంది. కాబట్టి మొత్తం పుణ్యకాలం గనక మనం పరిశీలిస్తే 3 గంటల 10 నిమిషాల వరకు ఉంటుంది. సరే, ఇందులో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి పునర్వసు నక్షత్రం అలాగే విశాఖ నక్షత్రం వారు కూడా దాన ధర్మాలు చేసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు మీరు ఎటువంటి దాన ధర్మాలు చేయాలో పరిశీలిద్దాము. ముందుగా ఈ రాసులు ఏవైతే మనం చెప్పుకున్నామో అంటే ఇక్కడ వృశ్చిక రాశి వారు, అలాగే కర్కాటక రాశి, దీంతో పాటు కుంభమీన రాశుల వారు, వీరు ఒక వెండి చంద్రబింబము, దీంతో పాటుగా ఒక నాగబింబము, బంగారందైనా పర్వాలేదు వెండిదైనా పర్వాలేదు, నెయ్యి, కంచు పాత్ర, అలాగే వీటితో పాటు బియ్యము, మినుములు దానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా దానం చేయటం వలన మీకు ఎటువంటి కీడు కలగబోతున్నా ఆ కీడు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది.